Hello guys, welcome back to my channel. ఈ రోజు మొత్తం డ్రాయింగ్ క్లాస్ అని ఇంకా ఉదయాన్నే లేచి కాలేజీకి అయితే వచ్చేసాను. మా క్లాస్ అనేది ఎలా ఉంటుందో మీకు కానీ చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది మా క్లాస్ రూమ్. ఇంకా ఉదయాన్నే చాలా మంది వచ్చేసారు. ఇంకా డ్రాయింగ్ మేడం గానే వచ్చి క్లాస్ అయితే చెప్పారు. ఇక్కడ క్లాస్ లో చెప్పినవన్నీ మళ్ళీ ల్యాబ్ లో చేయాలి. అసలు ఈ బొమ్మలు ఎలా ఉన్నాయో మీరు కానీ చూడండి. నాకైతే ఈ రోజు చెప్పింది కొంచెం కూడా అర్థం కాలేదు. ఇలా 2 అవర్స్ క్లాస్ జరిగిన తర్వాత ఇంకా ఈ గన్ను పట్టుకొని ల్యాబ్ కి అయితే బయలుదేరాము. ఇదన్నమాట మా డ్రాయింగ్ ల్యాబ్. గన్ అంటున్నా కదా, ఇది గన్ కాదు, ఇది డ్రాయింగ్ యూజ్ చేసే ఒక ఎక్విప్మెంట్ అన్నమాట. ఇంకా అందరం అయితే వచ్చేసాము చార్ట్లు తీసుకొని క్లాస్ లో చెప్పిన ప్రతిదీ అయితే ఇక్కడ గీసాము. ఇలా 2 అవర్స్ అయితే ఈ ల్యాబ్ లో ఈ బొమ్మలు గీసి ఇంకా బయటికి అయితే లంచ్ కి వచ్చేసాను. బయటికి వచ్చానో లేదో ఇలా గుంపులు గుంపులుగా అందరు కూర్చున్నారు. ఇలా ఎందుకు కూర్చున్నారు అనుకుంటున్నారా? మా కాలేజీలో త్వరలో ఒక పెద్ద ఫెస్ట్ ఉందన్నమాట. దానికోసం మా కాలేజీలో అయితే స్పోర్ట్స్ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడే అన్నమాట అందరూ కూర్చొని లంచ్ తింటా ఉంటారు. ఇంకా నేను కూడా ఒక ప్లేస్ చూసుకొని ఇక్కడైతే కూర్చొని ఈ విధంగా లంచ్ తింటూ ఒక పక్క క్రికెట్ అయితే చూస్తూ ఉన్నాను. అప్పుడే నా పక్కన కూర్చున్న ఈ బ్రో అయితే, బ్రో ఈ రోజు మన కాలేజీలో ఈవినింగ్ మూవీ ప్రమోషన్ జరుగుతుందని చెప్పాడు. ఏదో తలా మూవీ అంట. బ్రో ఎవరెవరు వస్తున్నారని అడిగాను. bigg boss avinash కొత్త హీరో అయితే వస్తున్నాడు బ్రో అన్నాడు. అలా అయితే ఈవినింగ్ దాకా ఉండాలని ఈవినింగ్ దాకా అయితే ఉన్నాను. ఈవెంట్ ఎక్కడ జరుగుతుందో తెలుసుకొని ఆ ఈవెంట్ స్పాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడేనంట ఈవెంట్ జరిగేది. మా ఫ్రెండ్స్ మేమందరం అయితే వచ్చి కూర్చున్నాము. ఈవెంట్ 3:30కి స్టార్ట్ అవుతుంది అన్నారు. కానీ మేము వచ్చిన 2 గంటల తర్వాత ఈవెంట్ స్టార్ట్ అయింది. ఈ ఈవెంట్ కి మనం అనుకున్నట్టే bigg boss ముక్కు avinash అన్న వచ్చేసాడు. వచ్చాడో లేదో నవ్వేయడం స్టార్ట్ చేశాడు. ఇలా అన్న కొంచెం సేపు కామెడీ చేసి ఈ తలా మూవీ గురించి అయితే మాట్లాడాడు. ఈ మూవీలో avinash అన్న క్యారెక్టర్ గానీ ఉందంట. తర్వాత ఈ మూవీలో ఉన్న హీరో అయితే కొంతసేపు మాట్లాడాడు. ఇలా ఫార్మాలిటీస్ అన్ని అయిపోయిన తర్వాత ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ చేశారు. ఇలా ట్రైలర్ చూశాక avinash అన్న తన జోబీలో ఉన్న ఎయిర్ పాడ్స్ తీసి తనతో ఇప్పుడు డాన్స్ చేసిన వాళ్ళకి జోక్ గా ఈ ఎయిర్ పాడ్స్ బాక్స్ ఇస్తానన్నాడు. తర్వాత ఈ మూవీలో ఉన్న avinash అన్న సాంగ్ పెట్టి డాన్స్ అయితే వేశారు. ఇలా మా కాలేజీలో ఈ రోజు మొత్తం అయితే రచ్చరచ్చగా చేశారు. అన్నతో ఫోటో దిగాలనుకున్నా కానీ కుదరలేదు. ఇలా ఈవెంట్ అయిపోయాక ఇంకా హాస్టల్ కి మా ఫ్రెండ్ నేను బయలుదేరాము. ఇలా కాలేజీ నుంచి బయటకు వచ్చానా లేదో అలా ట్రైన్ వెళ్తూ ఉంది. ఆ ట్రైన్ అలా వెళ్లేదాకా చూసి ఇంకా హాస్టల్ కి వెళ్ళిపోయాను. ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి see in the next video. Thanks for watching. Bye bye.